జై శ్రీమన్నారాయణ. చూడండి, సిద్ధలక్ష్మి పూజ ఇది మనకి నవరాత్రుల్లో అందరూ నిష్టగా చేయాలట కదా. మనము అదేవిధంగా రోజు చేయాలట కదా. ఒకరోజు చేసి మానేయకూడదు. ఏదన్నా ఆటంకాలు వస్తే మానేస్తే అరిష్టమట. ఇవన్నీ అపోహలుండి చాలామంది పూజ చేసుకోలేక అలాగే ఉండిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ 9 రోజులే కాకుండా, మనకి నవరాత్రులే కాకుండా 365 రోజులు కూడా పూజ చేసినంత ఫలితం మనకు వస్తుంది. కానీ ఎలా చేయాలి పూజ అంతా మీరు ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. అయితే కొంచెం సేపు కూడా చేయకుండా ఎక్కడంటే అక్కడ తోసేస్తూ మనం కొంచెం కొంచెంగా వింటూ చూస్తూ ఉంటే అది మీకు పూజ అర్థం కాదు, మీకు ఆ ఫలితం అనేది రాదు. నాకు ఎవరో పెద్దలు చెప్పిందే పూజ నేను మీకు చెప్పి చేపిస్తున్నాను అన్నమాట, చూపిస్తున్నాను. వాళ్ళు ఏదో మాటల రూపంలో చేస్తే నేను ఆచరణ రూపంలో మీకు చూపిస్తూ ఉన్నాను. కానీ మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలీదు. లక్ష్మీదేవి మీకు ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఏవైనా కొనాలి, ఏవైనా చేయాలి, ఏదైనా మనకు సమయానికి డబ్బు అందుబాటులోకి రావాలి అన్నా కూడా మీకు ఈ కోరికలు సిద్ధించటానికి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మీకు ఇంట్లో స్థిరంగా ఉండటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తున్నారు. అదేవిధంగా మీరు బియ్యంలో కొంచెం పసుపు, ఆవు నెయ్యి కలిపి మీరు తీసుకొని ఈ మొత్తం ఇలా కలుపుకోండి. అక్షింతలు మనం ఎలా చేస్తాము, ముక్క ఏమి లేకుండా అందులో రాళ్ళు, మళ్ళీ కొంచెం ఒక్కొక్కసారి ఒడ్లు కూడా ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరి ఇళ్ళల్లో అలాగ లేవు, కానీ కొంచెం ఒక ముక్క ఇరిగిపోయినవి ఉంటాయి చూశారు, అవి కూడా లేకుండా వేరుకోండి. మొత్తం నీట్గా ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఇక్కడ మీకు స్వస్తిక్ గుర్తు అనేది బియ్యంతో వేయండి. అయితే ముందు పీఠం మీద మనం ఏదంటే అది వేయకూడదు. క్లాత్, రెడ్ క్లాత్ కానీ గ్రీన్ క్లాత్ కానీ మెరూన్ కానీ ఏది వేయకూడదు. నేను చూపించిన విధంగా పింక్ క్లాత్ మాత్రమే వేయాలి. మీకు ఉంటే గిన మెల్లిగా అక్కడ మీరు లక్ష్మీదేవికి కొంచెము పింకుది వేశారు కదా, పట్టు లాంటి క్లాత్లు ఏమైనా ఉంటే ఇంకా మంచిది. లేదు అంటే రూపీ ముక్క ఉంటుంది కదా, ఆ ముక్క అయినా పింక్ కలర్ ముక్క పీఠం మీద వేసుకోండి. పీఠం పెట్టుకునేటప్పుడు మనం పీఠంలో మనం ఇలాగ వేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ని పింక్ క్లాతే అయి ఉండాలి. అయితే మీరు అక్కడ పరుచుకున్న పింక్ క్లాత్ని ఇక స్వస్తిక్ ఇలా బియ్యాన్ని కలుపుకున్నాం కదా, స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసుకున్న తర్వాత మీకు వీలైతే విగ్రహాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరేం చేస్తారు అంటే విగ్రహము ఈ స్వస్తిక్ గుర్తు పైన ఇంకొక ప్లేటు ఇత్తడిది కానీ రాగిది కానీ కావాలి, లేదు వెండిది ఉంటే ఇంకా మంచిది. నాకైతే ఇత్తడియే ఉన్నాయి, ఇత్తడి ప్లేటు పెట్టేశాను అనమాట. అక్కడ స్వస్తికు గుర్తు మొత్తం వేసిన తర్వాత ఆ మధ్యలో అక్కడ మధ్యలో ఒక ఇత్తడి ప్లేటు పెట్టుకొని ఆ ప్లేటు పైన కూడా కుంకుమతోటి మనము స్వస్తికు గుర్తు వేసుకున్నాను అనమాట. అక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ స్వస్తికు గుర్తు పైన మీరు వీలైతే లక్ష్మీదేవి రూపు ఉన్నా లేదు మీకు విగ్రహం ఉన్నా అక్కడ పెట్టుకోండి అమ్మవారికి. అదేవిధంగా మనకు అన్నీ కూడా పింక్ మాత్రమే వాడాలి. ఇక్కడ అమ్మవారు కూర్చునేది ఏ కలరు మీకు తెలిసే ఉంటుంది కదా. తామర పుష్పం ఏ కలర్లో ఉంటుంది మీకు తెలుసు కదా. అన్నీ తామర పువ్వు రంగులోనే ఉండాలట ఆయన మనకి ఆ గురువుగారు చెప్పారనమాట. అన్ని తామర పువ్వులాగే ఉండాలి, తామర పువ్వు కలర్లోనే ఉండాలి. మనకి ఏదైనా ఇప్పుడు మనం ఇప్పుడు పెట్టాం, అష్టలక్ష్మిని పెట్టాం కాబట్టి ఆ మంత్రం జపం చేస్తూ సాయంత్రం పూట సంధ్య వేళ పూజ 7 తర్వాత కానీ 8 అయినా మీకు చేసుకోవచ్చండి. ఇది ఎప్పుడైనా మీరు అమ్మవారి నవరాత్రులు అంటే రాత్రులే అని కాదు, రాత్రులు అని కూడా అంటుంటారు, గురువులు చెప్తూ ఉంటారు. మీరు చాలా వినే ఉంటారు. నేను అంత పెద్ద గురువునైతే కాదు. ఇక్కడ నాకు పెద్దదైందని చూశాను, పెద్ద ప్లేట్ అయిందని అది తీసేసి చిన్నదిగా పెట్టుకున్నాను నేను. ఎందుకంటే మీకు కనిపించాలి కదా, అక్కడ మనకు స్వస్తిక్ గుర్తు మొత్తం రూపు కనపడాలి కాబట్టి అది మూసేస్తే కుదరదు కాబట్టి నేను చిన్న ప్లేటు తీసుకున్నా. మీకు విగ్రహం సరిపోతుంది ఆ ప్లేట్లో. కుంకుమతోటి స్వస్తిక్ గుర్తు వేసుకున్నాను అనమాట. అదేవిధంగా మనకి అమ్మవారు ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. అమ్మవారిని మెప్పించటం కావాలి, ఎవరిని కూడా నొప్పించకూడదు. మనం ఎక్కడన్నా దారిలో వెళ్తూ ఉంటారు, వాళ్ళని ఏదో ఒకటి అంటము చేయటం, లేదు దారిలో కాకపోయినా ఇంట్లోనైనా ఏదంటే అది అంటం, అలాంటివి ఈ నవరాత్రులు అస్సలు చేయకూడదు. వాళ్ళ మనసును మనం క్షోభ పెట్టాము అంటే ఖచ్చితంగా అమ్మవారికి మనసు ఆమెకి అప్పటికప్పుడే చిరాకు వచ్చేస్తుంది. ఆ చిరాకు వచ్చినా కూడా మన మీద ఆమెకు ఆగ్రహం వస్తుంది కదా. ఒకసారి కాకపోయినా ఒకసారికైనా మీ ఇంట్లో అమ్మ ఎలా కోపగించుకుంటుందో అలాగే కోపగించుకుంటుంది అనమాట ఆ అమ్మవారు కూడా. కాబట్టి మనము ఆ అమ్మవారిని ఎప్పుడు కూడా నొప్పించకుండా జాగ్రత్తగా చూడాలి ఇలాగా మనం ఈ నవరాత్రులు పూజ చేసేటప్పుడు అనమాట. అదే మనకి శుక్రవారం చాలా విశేషమైంది కదా నవరాత్రుల్లో. శుక్రవారం ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదని నేను ముందుగానే మీకు వీడియో చేసి పెడుతున్నానండి. అది మనకి ఇక్కడ సిద్ధలక్ష్మీదేవి పూజ అనమాట మనం చేసేది. అయితే ఇక్కడ మనము స్వస్తిక్ గుర్తు వేసుకున్నాం కదా, ఆ కుంకుమ మీరు పింకుదనేం కాదండి, రెడ్డుది. అమ్మవారికి కుంకుమ ఎటువంటిదైతే వాడతామో పూజలో ఆ కుంకుమని మీరు ఇక్కడ స్వస్తిక్ గుర్తుకు వేసుకోండి నీట్గా. ఇట్లాగా వేసుకున్న తర్వాత ఇక మీకు వీలైతే ఆ మధ్యలో విగ్రహం పెట్టుకోండి. లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవాళ్ళు, నేనైతే విగ్రహం నాకు కుదరట్లేదండి తీసుకోవటానికి, పెద్ద విగ్రహం ఉంది నేను చూపిస్తూ ఉంటాను కాబట్టి నేను ఇక్కడ లక్ష్మీదేవి పటం పెట్టుకున్నాను ముందు. ఆ తర్వాత మీరు వీలైతే ఆ కుంకుమతో వేసిన స్వస్తిక్ మధ్యలో గులాబీ పువ్వు కూడా పింకుది పెట్టండి. పింకుది పెట్టి ఆ పైన మీరు అమ్మవారి విగ్రహం పెట్టండి. మధ్యలో చిన్న పువ్వు చూసుకొని ఆ పువ్వుని మనం హైబ్రిడ్ది కాకుండా, హైబ్రిడ్ది అయితే అమ్మవారికి మళ్ళీ గుచ్చుకుంటుందన్నమాట, మొద్దులాగా ఉంటుంది ఆ పువ్వు. కాబట్టి మనం లేతగా ఉండే పువ్వు, నేను ఇక్కడ స్వస్తిక్ గుర్తు మధ్యలో నేను పింకువే పెట్టాను. గన్నేరు పూలు ఉంటే మీరు గులాబీ దొరికితే ఆ మధ్యలో స్వస్తిక్ దగ్గర పెట్టి ఆ ప్లేట్లో మీరు అమ్మవారిని కూర్చోబెట్టి ఆసనంగా దీపారాధన చేసుకొని, ఇక మీకు వీలైతే చెరుకు రసం నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదట. అమ్మవారు పాల సముద్రం నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఖచ్చితంగా పాలతో చేసిన పాయసం అన్న ఆమెకి ఇష్టము. కాకపోతే చెరుకు రసం కూడా ఉండేలాగా మీరు చూసుకుంటే ఆమె ఎంతో ప్రీతికరమైంది ఆ చెరుకు రసం. కాబట్టి చెరుకు రసం పెట్టి ఆ తర్వాత వీలైతే మీకు ఆ తర్వాత పాలతో చేసిన పాయసాన్నాన్ని పెట్టేసేయండి నైవేద్యంగా. ఇలా దీపారాధన చేసుకొని ఇంకా అమ్మవారికి అష్టలక్ష్మి మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని జపం చేసుకోండి. ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు కానీ సాయంత్రం చేసినట్టయితే, ఉపవాసం ఉంటారు కదా మీరు, సాయంత్రం పూట తింటున్నారో మధ్యాహ్నం తింటున్నారో తెలీదు, ఎవరు వీలుని బట్టి వాళ్ళు. ఈ పూజ అయిపోయిన తర్వాత మీరు ఆ నైవేద్యంగా అమ్మవారికి పెట్టినవి తినచ్చు. తిని ఇక మీరు పూజ అనేది ఇలాగ చేసుకుంటే ఒక వారం, ఒక ఈ నవరాత్రుల్లో ఒకరోజు లక్ష్మీదేవి అలంకరణ వచ్చినా రాకపోయినా మనకి శుక్రవారము అమ్మవారి అలంకరణ ఉండే ఉంటుంది. ఒకవేళ నాకు గుర్తులేదు, ఆ రోజుల్లో మీరు ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచిది. Thank you అండి చూసినందుకు. చూసే.